ఎందుకు గెలుతున్నావు నువ్వు? ఎందుకు గెలుతున్నావు?
ఆగరా.
ఏమైంది?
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 ఆగరా.
ఏమైంది? ఆగి అనకు, నువ్వు అర్థమవుతుందా? ఆగి అనకు, ఇక్కడికి రా, మధ్యలోకి రా. అటు పోతున్నావు?
చెప్పు.
పోతున్నావు? అలా అన్నా.
నీకుంది నా కొడక, నిన్ను ఈడ్చి కొట్టి.
అవన్నీ అని చెప్పు.
దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
Hi guys, MK Kiran boys. ఈరోజు ఫస్ట్ ప్రాంక్ వచ్చి మన సిద్ధుబాయ్ మీద చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అదే మన ఫారూక్ వాళ్ళ పిల్లని గెలికింది మనోడు. వాడిని ఎట్లా అంటే ఈరోజు చూసుకోరు, వేరే లెవెల్లో ఆడుకుంటాం. ఆన్ చేయరా. ఇగో మనోడు ఫోన్ చేస్తుండు వాడిని. బిజీ వస్తుంది మళ్ళీ. ఏమో వాళ్ళ పిల్లతో మాట్లాడుతుండేమో, కథలు లేస్తున్నాడు.
కొట్టాలా? వస్తుంది మా అన్న వస్తుంది, మాట్లాడుతున్నా. నువ్వు ఇట్లా ఎందుకు వెళ్తున్నావు అసలు?
అసలు బ్రో నాకు తెలదు బ్రో అని చెప్తున్నా, ఎవరో తెలదు, అమ్మాయే తెలదు నాకు.
సరే సర్లే,
చెప్తాను బ్రో, ఖాళీ పిల్లి గెలికినావు.
ఎన్నెన్నో అనుకుంటాం,
ఈ పిల్లని గెలికినావు కదరా, మళ్ళీ వాళ్ళ పిల్లని గెలికినావు.
అన్ని జరుగుతాయి ఏమిటి?
ఎవరో తెలదు బ్రో,
తెలియని ఎట్లా గెలుతామా నన్ను?
అసలు ఆ అమ్మాయి
తెలియని గెలుపుకుంటావు ఇట్లా.
నేను చెప్పేది ఆ బ్రో అన్నాడు, ఈ అమ్మాయి ఎవరో తెలదు అసలు.
మరి తెలియకుండా ఎట్లా గెలికినావంట్రా?
గెలికినా అంటున్నారు కానీ నాకే తెలదన్నా.
దాని ఇట్రా ఇట్రా సైడ్కి రా, సైడ్కి రా.
గెలికిన అమ్మాయి కూడా నాకు తెలదురా
ఏమంటా మళ్ళా? అరే ఏంద్రా వదిలిపడితే ఇంకా ఏంద్రా ఆడిని చూస్తావు ఆడిని చూస్తావు.
అన్న, ఎవరో తెలదరా, ఆ అమ్మాయి తెలదన్నా.
తెలియకుండా ఎట్లా పోతావు మరి? ఆ రోజు బోనాల రోజు నైట్ ఆ పక్కన పోయి నిల్చున్నావు అంట, మళ్ళీ ఈ పిల్ల పక్కన నిల్చున్నావు అంట కదా.
అరే అసలు అరే నిల్చోలేదురా.
అరే ఏమంటావు పంచాయతీ?
ఇప్పుడు గెలికినంట.
ఏమనో లేదు ఇప్పుడు మడ్డ కొట్లాడుతుంటే అంటే అని కొట్లాడు, అర్థమవుతుందా? ఇట్లా గెలుకుడు గెలుకుడు అన్నీ నాకు తెలియదు. అన్నీ తెలుసుకొని వెనకాల అటు మనోళ్ళు వస్తే మనలతో మాట్లాడి ఇప్పుడు ఎట్లా గెలికినా అంటే ఇప్పిస్తారు మన మడ్డ.
అరే బ్రో, ఏం తిరగట్లేదు వాడు, తిరుగుతలే కదా వాడు.
తిరుగుతలే కాదు, అంతా చేసిండు అంతా చేసిండంట.
ఏమో మడ్డ మీ వెనకలు నాకు ఫోన్ చేస్తాడు అన్న.
ఆడు మాతోనే తిరుగుతాడు, తిరుగుతాడు కదా, మన అమ్మని తిరుగుతాడు, చెప్తాడు, ఏదైనా మాకు చెప్తాడు.
ఓలేనా మీ ఫ్రెండా?
ఫ్రెండ్ వాడే.
నా ఫ్రెండ్ చెప్పవా మళ్ళా?
అసలు లేదు బ్రో, తెలుసు బ్రో ఇంకే నేను.
అంట బోనాల పక్కన నుండి చుట్టినట్ట పోయి.
అవునరా?
అరే తెల్లరా, నేను వచ్చిందే 11:30కి, బోనాలకు 12 అయింది వచ్చినాను.
ఇవన్నీ కాదు, ఇప్పుడు సీదా ఇప్పుడు నీకు చూస్తున్నావు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను బే.
ఇప్పుడు నువ్వు అట్లా ఎట్లా గెలుస్తావు చెప్పు. నేనంటే ఊరుకుంటా, ఆడు ఊరుకుంటాడా?
ఇప్పుడు ఎట్లా గెలుపుతావు? మొన్న ఇంటి నీ పిల్ల గెలికిండా
అప్పుడు గెలిచిండు 5-6 నెలల కింద.
ఇప్పుడు అమ్మాయిలు సోకే, అమ్మాయిలు సోకే సుల్లిదానికి.
ఏమనుకుంటారు?
నువ్వు ఎందుకు ఇస్తావు నా బండి అట్లా?
ఏమంటే మళ్ళీ నా ఇంటికాడికి వస్తారు, నా బండి తీసుకుపోతున్నావు అని. ఏమంటావు మళ్ళీ? ఇప్పుడు ముఖం పెట్టినావు ఇప్పుడు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఒకసారి ఫోటో అయిపోయాను.
ఏమంటే అన్న అంటావు.
అరే వీడియో
వాడి బండి గుంజుకొని పోయిండు, వాడి బండి గుంజుకొని పోయిండు ఇప్పుడు అన్నది.
ఆ అమ్మాయి తెలదు బ్రో ఎవరు, ఆ అమ్మాయి తెలదు ఎవరు,
అరే ఇగో ఈడే అంట,
ఈయననే
ఈడే అంట.
ఎవరు గెలిచారు బ్రో?
నువ్వే గెలుస్తావా? నువ్వే గెలిచినావు.
ఆ అమ్మాయి తెలదు బ్రో అని చెప్తున్నా కదా, ఎవరో ఎవరో తెలదు బ్రో.
మన బొనాలకు గెలికిందంట, పక్కన నుంచి చుట్టిందంట పోయి.
నాకు అర్థం కావట్లేదు ఏమి విషయం. పోతే మొన్న ఆ అమ్మాయిని గెలికిండు, ఇప్పుడు ఏమని
అన్న వాళ్ళని ఫోన్ చేసి
సో జల్దీ అన్న వాళ్ళకి చెప్పిన, రామరాజు ఫోన్
అన్న వాళ్ళ కానీ చెప్పండి అక్కడ.
చెప్తా ఫోన్లో మొత్తం
అన్నావు ఆడు తిరుగుతలేదాడు, నువ్వు ఫోన్లో వీళ్ళు చేయకు నువ్వు.
తిరుగుతలేదు కాదన్న, ఇగో ఫోన్ చేస్తారు అన్న వాళ్ళు. అలా అన్న
అన్నా నువ్వు
మరి ఎందుకు వస్తారా మళ్ళీ వీళ్ళు?
ఆ ఫోటో చూపిమంటారా?
నువ్వు బండి తీసుకోపోయినా అంటే నెంబర్ తీసుకొని ఫోటోలు
నా కాడికి వచ్చిరాళ్ళు.
ఇగో ఉర్రకు ఎప్పుడు చెప్తున్నా, ఉర్రకు కాలు పిల్లి అర్థమవుతుంది.
తీసుకురాగు.
ఉర్రకు మంచిగా మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడు.
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా.
మాట్లాడరాగు.
మొత్తం మంచిగా ఉండదు, ఎప్పుడు చెప్తాను.
అన్నా నువ్వు చెప్పగా నా పిలవక నువ్వు మంచి కూలి మాట్లాడు మీరేనే.
వస్తుండు. హలో, ఏ వచ్చినా నా నువ్వు జల్దీరా, ఏడున్నావు? డిమార్ట్ కాడికి రా, జల్దీరా. నా ముడ్డ వన్ పిల్ల అంటే వాళ్ళ పిల్లని గెలుపుతూరు దా జల్దీ. చెప్పాను ఇప్పుడు ఏమంటావు చెప్పాను, నేను ఫుల్ చెప్తున్నా.
ఏమంటావా అన్న?
ఏమంటావు ఇప్పుడు?
ఏమోరా ఆల్రెడీ ముందు
మీ
బోనాల పక్కన
చెప్పిండారా?
కూడా అని నేను గమ్మున తీసుకొని వచ్చిన ఇక్కడికి, అందుకే మాట్లాడినా లేదా?
నుంచుండంట. నేను ఒక నిమిషం చెప్పాలా, నేను రాగానే చేతానికి 2 నిమిషాలు అయ్యి నా ముఖం చూసి పెట్టినా.
అంతేలే కానీ
ఇప్పుడు మీ దోశ అని చెప్పి ఊరుకున్నా నేను, లేకపోతే ఈ పాటికి ఏదో అయిపోతుండే.
అంతే కదా, అందుకే కదా కూలు మాట్లాడండి బ్రో. ఏదైనా ఆ అన్నకి ఏమైనా ఫోన్ చేస్తే మళ్ళీ మీకు రిస్క్, ఇడికో రిస్క్ కదా మళ్ళీ ఏదైనా.
ఏమోరా ఇంత ముందు చెప్పాలా నేను?
అన్నా ఎవరు గెలకలేదురా చెప్పినావు.
అలా కాదురా, ఇంత చెప్పినానా లేదా? వాడు వచ్చిండు ఇంటికాడికి వచ్చిండు, బాయా మచ్చ బాయా మీ తమ్ముడు ఇట్లా చేస్తున్నా. నా తమ్ముడు ఎవడన్నా మా తమ్ముడిని అడిగినా నేను, ఏం రా ఏం రా స్టోరీ అని.
ఇదేంది బ్రో ఇట్లా తప్పు చేస్తానా?
మళ్ళీ వాని పిల్లానికి గెలుస్తావు, వీని పిల్లానికి గెలుస్తావు, రేపు పొద్దుగాల వీళ్ళ పిల్లానికి గెలుస్తావు, రేపు ఎవడైనా దొరికిన అనుకో మొట్ట ఉడిపించి వదిలేస్తావు మళ్ళీ.
దాన్ని రా మధ్యలోకి రా, మధ్యలోకి రా, మధ్యలో
ఇప్పుడు ఏమంటావు మళ్ళా? ఏమని గెలికిరంటారా?
ఏమో బాగున్నారు కదా.
బోనాల కాడికి వచ్చిండంట, పిల్ల పిల్ల పక్కన కూర్చోండి కూర్చొని
ఏడంటాను
అన్న ఉన్నది ఏదో ఉంది ఉన్నట్టుగా మాట్లాడాను నువ్వు మంచిగా మాట్లాడేదని ఉన్నది ఉంది మంచిగా మాట్లాడితే
నేను మంచిగానే మాట్లాడుతున్నా. ఇగో నీ ముఖం చూసి మంచిగా
Match with the fire. When fire fights the fire, fire
వాళ్ళు
మాట్లాడుతున్నా.
will be fire.
మాట్లాడాను నువ్వు మన సమానంగా
I am fire.
అవసరం అన్న గెలుకో మళ్ళీ మళ్ళీ పిల్లని గెలిచి
ఆడికి ఫోన్ చేస్తే
మనోడు అయితే ఒప్పుకుంటా, రేపు పొద్దున్న మీ చెల్లెని
దొరుకుతాడా?
అన్నా పిల్ల తెలరా ఎవరు?
గెలుస్తారా? ఒకసారి రెండు సార్లు చెప్పొచ్చు రా. వాళ్ళు నైట్ ఏం ఫోన్ బా నీ బండి కదా, నీ బండి వేసుకొని తిరుగుతారు.
నైట్ 2 గంటలకు ఫోన్ చేసిన నీకు.
ఎన్ఎస్ తిరుగుతావు, ఎన్ఎస్ వేసుకొని తిరుగుతావా లేదా?
ఎందుకు నైట్ 2-3 గంటలకు ఫోన్ చేసి నైట్ ఇంట్లో
ఇంకోటి బ్లాక్ కలర్ ఎన్ఎస్ వేసుకొని తిరుగుతావు.
తిరుగుతాను.
అప్పుడు ఆ బండి వేసుకొని పోయినప్పుడు తిరిగినావు అంట.
బ్లాక్ ఎవరురా, బ్లాక్ ఎన్ఎస్ ఎవరురా?
బ్లాక్ కలర్ ఎన్ఎస్ వాళ్ళు
కార్తీకుడిది
కార్తీక్ అది
అయ్యో అని కూడా.
అప్పుడు తిరిగా, అప్పుడు ఎప్పుడు అన్న, ఇప్పుడు అసలు బండే తిరగలేదురా.
అరే వాడి పిల్ల ఇప్పుడు చెప్పింది వాళ్ళ పిల్లానికి.
ఇగో అవన్నీ కాదు, అర్థమవుతుందా?
ఫోన్ చేసి చెప్పింది.
గెలిచిందాక మళ్ళా మాట్లాడుతూ
ఎంతకాలం డే అంటే అని చూసుకున్నాను అయితే ఆ పిల్ల కావాలా ఏం ఏం చూడు చూడు.
సరే ఒక మాట చెప్పు, నీకు పిల్ల కావాలా?
ఆ పిల్ల తెలదు బ్రో నాకు, ఎవరో చెప్తున్నా కదా
తెలియకుండా నువ్వు ఎట్లా పడ్డావురా మళ్ళీ?
నేను ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు నీ ఇష్టం మళ్ళా
ఏమోరా నీ ఇష్టం రా, నీ ఇష్టం నాకు తెలియదు. నేను చెప్పాను, నీ ముందర చెప్పినాడు వచ్చి అడిగినావు అనేసి అన్నావు.
ఎప్పుడు చెప్తున్నా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఏమోరా నేను వచ్చి అడిగినా నీ ముందే, అరే నా తమ్ముడే రా, నాతో తిరుగుతా, మా తమ్ముళ్ళు తిరుగుతారా, నేను తెప్పిస్తా మాట్లాడదని చెప్పిన.
నేను అన్న ముఖం చూసి ఇష్టపెట్టుకున్నాను తెలుసా?
మీరు ఇట్లా అంటే ఇంకేమన్నారా ఏం చెప్పినా నీకు?
ఇప్పుడు పెద్ద
కొడతా ఆడు వస్తే కొడతాను
వాళ్ళ అన్నాడు ఫోన్ చేసి నాకు కూడా ఏం పని పడుతుందంట బ్రో.
బ్రో, ఆ పిల్ల ఎవరో తెలదని చెప్తున్నా కదా
మీరు అయిపోయిందన్న, ఇది అడగంతా అడగంతా వెళ్ళిపోతాం మేము. మరి మాకు బయట పని ఉంది మాకు. మీరు ఏదో పిలిచాడు మా వాడు, పిలిచాడు ఫోన్ చేసాను వచ్చాడు.
ఇప్పుడు ఏమంటావు మళ్ళీ? ఇప్పుడు ఎందుకు గెలిపినా? ఇప్పుడు నాకు ఒక్కటి చెప్పేసి అయిపోతా నేను అంతే.
రోజు ఇదే పని మా జడు.
బ్రో, నేను ఒకటి చెప్తున్నా, ఆ పిల్ల ఎవరో తెలదు, ఇది మాత్రం పక్కా.
ఓ ఉంటుంది ఆమె గల్లాపుకొని గుంజుతుందా ఆమె.
అమ్మ ఎవరు అస్సలు తెలదు.
తెలివంది పోయినా మనం బోనాలకి?
బోనాలు ఎక్కడ బ్రో? నేను ఉండేదే వీళ్ళ ఇంటికాడ ఉన్నా బోనాలకే.
బోనాలేడా? బోనాలు ఏడైనా రామంతపూల వెళ్ళింటికా నేతన్నాలే కదా బోనాలేని, బోనాలు ఏడానేనా?
వీళ్ళ ఇంటికాడనే.
మా ఇంటికాడే
మరి మీ ఇంటికాడనే వచ్చింది మా పిల్ల ఇట్లా.
అన్న. ఏడో మళ్ళీ అంటాడా అన్న, మళ్ళీ అన్నాడు ఏదో చూడండి అన్న మీరే అనేది
మనల్ని అంటే మనల్ని ముడ్డ మీద పెట్టేసుకుంటారు తెలుసా మనల్ని. మొన్న ఫోన్ చేయనా, జల్దీ ఫోన్ చేయను.
ఏడున్నా
దొరికిందని చెప్పు, వచ్చేసాయి రైలు దొరికింది.
ఉంటే చెప్పిరా అన్న.
ఎవరో తెలదరా అని చెప్తున్నా కదరా, తెలితే చెప్పనా నీకేం ఫస్ట్.
ఏమంటే
నువ్వు ఇగో ఇటు ఇటు రా, మధ్యలో ప్లాను చెప్పు కాదు ఇప్పుడు చెప్పు చేస్తా ఇప్పుడు చూసావా?
చెప్పు.
కూల్ కూల్ అన్న, నాకు కూల్ అన్న మాట్లాడన్న ఏదో అందుకే అది మాట్లాడక తెప్పించినా కదా ఇప్పుడు.
ఎన్నిసార్లు కూడా ఇన్ పిల్లకి ఇట్లా గెలికిందంట మళ్ళీ ఇన్ పిల్లకి ఎట్లా మళ్ళా
అది ఏదో ఆడో
చెప్పాను? నువ్వేం చేయాలి? ఇప్పుడు చెప్తున్నా, నువ్వేం చేయాలి చెప్పు, నేను చేయాలి.
అరే నేను ఏం చేస్తారా ఫస్ట్ ఆడిన పిల్లని గెలిక, నీ పిల్లని గెలిక నాకు ఇప్పుడే కాదు తెలుసారా?
మళ్ళీ నా పిల్లని ఎందుకు గెలకాలి మళ్ళా?
అరే ఒక పిల్ల సరిపోదా రా నీకు?
ఏమైందన్న ఇది మాటలు మంచి మాట్లాడండి.
మంచిగా కాదన్నా, నీ ముఖం చూసి ఇష్టపడుతున్నాం మళ్ళీ ఇంకోసారి చేస్తా మంచిగా ఇప్పుడు కొట్టాలంటే 2 నిమిషాలు కాదు.
కాదన్నా కొట్టుడు అయితే
సరే అన్న, ఇప్పుడు మా పిల్లకి గెలుకుని ఇప్పుడు పిల్లకి గెలితే ఏం చేస్తాడు? వచ్చి కొట్టాడా మనకి? ఇంకా చేయాలి నేను.
అరే నువ్వు వెళ్ళి చెప్పు అన్నయ్య, చెప్పు మరి ఏదో మాట ఏదో ఒకటి.
వచ్చిరా?
ఎందుకన్నా ఫోన్ చేయడం, వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేయడం, మీరేదో మాట్లాడితే అవుతుంది కదా.
చెప్తున్నా ఎవరో తెలదని చెప్తున్నా కదా.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
తెలియదు తెలియదు నాకు అర్థమవుతుందా?
తెలియంది ఆమె ఇంకా ఎందుకు పోయినా
నువ్వు మధ్యలోకి రాను, మధ్యలోకి వచ్చి మాట్లాడు. బండి కొరుగుతున్నా నేను, బండి కొరిగినానా? కాదన్నా, ఎట్లా వెళ్తాడన్నా మళ్ళీ పిల్లకి నిద్ర లేదంటే నాకు చచ్చిపోతా అంటుంది, మళ్ళీ ఏం చేయాలి?
ఏం చేస్తావు చెప్పిపోతావు ఇప్పుడు అని?
చచ్చిపోతా అని నాకు మెసేజ్ చేస్తే నేను ఏం చేయాలి చెప్పు?
అవన్నీ అని చెప్పు.
దెబ్బకి అబ్బని గుర్తుకు తెస్తా, నెత్తుటి స్నానం నీకు చేస్తా.
ఆగురా,
ఏంటిది?
మళ్ళీ వేసుకోతే ఏం చేస్తావు? అప్పుడు ఇప్పుడు మళ్ళీ అందరూ వస్తారు ఇంటికి.
ఇటా ఇటా దగ్గరికి రాను, దగ్గరికి రా.
అవన్నీ అది అని చెప్పి ఇప్పుడు నువ్వు ఆ పిల్లని నా పిల్లని గెలిక ఇష్టపెట్టేసిన ఇప్పుడు ఆ పిల్లని.
బోనాలు బోనాలు చూస్తున్నా నేను. అబ్బా ఇంకెంత నడిపిస్తారో నడిపాను నడిపాను చూస్తున్నా, ఇవాళ దొరికినా.
సరేరా ఏదో అయిపోయి. అరే ఏమని చెప్పాలి ఇప్పుడు? నేనైనా ఆమె ఆ పిల్లని గెలికిన ఫస్ట్ సార్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ సార్
లేదురా అని చెప్తున్నా కదరా అన్న. చెప్పాడు బ్రో, చెప్పిన నుంచి అసలు లేదురా.
ఎన్నిసార్లు
నాకు మంచిగా ఇప్పుడు చెప్తున్నాను, కొట్టేవాడు ఎంత అర్థమవుతుందా?
ఏమారా నీ ఇష్టం అది, ఏంటో ఏం చేస్తావు నీ
నీ ఇష్టం, నీ ఇష్టం అనేసి ఒక నీ ఇష్టం కదా, చేసుకోవాలి. ఏమంటావు చేసుకోవాలా?
కొట్టుడు గుడ్డు ఏదైనా కొంచెం వీళ్ళు మీరే మాట్లాడండి అన్న, మేము మాట్లాడడానికి
ఇప్పుడు ఏమంటావు సార్? నేనైతే చేతులు వేస్తున్నా ఇప్పుడు.
అన్నా చేతి వేసింది ఏమన్నా, ఎందుకన్నా చేతి వేసేది?
చేతులు వేసేది కాదన్నా, మరి ఎట్లా చేస్తాడన్నా? ఎట్లా చేస్తావు నువ్వు?
ఆ అమ్మాయి ఎవరో తెలదని చెప్పు.
తెలివందే చేస్తావు, మళ్ళీ బోనాలు ఉంచినావంట నువ్వు.
ఒరే నీ తప్పే తప్పు చెప్పారా
అన్నా, పిల్ల ఎవరో తెలదురా.
అన్నా? ఏం చెప్తున్నావు అన్న నువ్వు? ఏదో కరెక్ట్ మాట్లాడన్నా.
అన్న నువ్వు ఇట్లా అన్న సపోర్ట్ ఇట్లా మాట్లాడుతున్నావు అన్న, నువ్వు నాకు నచ్చలేదు
అరే బోనాలకి ఎవరికా నీకట్లేనురా నేను.
అరే నీ
అన్న, నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా.
అరిగోడు నువ్వు నేను మనమే ఉన్నాం కదరా, ఏ పిల్లతో వెళ్ళాను రా?
నాకు ఇవన్నీ కాదన్న.
పిల్లకి ఫోన్ చేయి,
పిల్లకి ఫోన్ చేయాలా?
పిల్లకి ఫోన్ చేయి. అడిపిస్తే ఇప్పుడు ఏమంటావు?
అడిగి బ్రో.
ఫోన్ చేయి.
ఇలా మధ్యలో ఇట్లా మాట్లాడిస్తాను నేను.
ఇప్పుడు ఎందుకు రా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటే వాళ్ళు ఎందుకు
ఉండని మొడ్డ నాకు గుడ్డలు దాన్ని చేస్తారు.
అరే కాదురా, అరే ఏదో అయ్యింది ఆపరా. అరే ఫోన్ చేయ, ఆగరా కొంచెం.
అన్నా ఎవరో తెలదురా అన్న, ఎందుకురా అన్న?
ఆగరా.
బ్రో ఎవరో తెలదని చెప్తున్నా కదా బ్రో.
మంచిగా చెప్తున్నా, నీ ఇష్టం. ఇంకా చేతులు కట్టుకునేదాకా చూస్తున్నావు.
ఏం లేదు బ్రో.
అరే అటు ఎందుకు ఎంకలు నువ్వు ఇక్కడికి రాను, వీడు వచ్చి మాట్లాడు.
నిన్ను చెప్పారా లేకపోతే గొడవ
ఏమరా
ఎవరా నాకు
చెప్పారా?
ఏందిరా బే గల్లా పట్టుకొని ఏందిరా బే ఇవన్నీ?
తెలదరానా, నేను అందుకే చెప్తున్నా కదా.
ఇగో మంచి చెప్తున్నా, నీకు అర్థమవుతుంది? ఇట్లా మధ్యలోకి వచ్చి మాట్లాడు, ఇట్లా ఇట్లా మాట్లాడవచ్చు.
అది తప్పుంటే ఒప్పుకోరా, లేకపోతే లేదా.
సాయి
నేను అదే ఏదో ఒక మాటలో మాట్లాడితే డీలింగ్ అయితే అయిపోతుంది.
లేదా నేను చెప్తున్నా కదరా, నేను చేయలేదు బ్రో అని చెప్తున్నారా, చేయలేదని చెప్తున్నా కదరా అన్నా, అందుకే
వాళ్ళకేమో గొడవ, మనకి ఎందుకు, అందరం ఒకటే, మనకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు కూడా.
చేయకపోతే వాళ్ళ పిల్లలు ఎట్లా రా చేస్తారు?
చెప్తున్నా అన్నా.
నైట్ ఇంటి కిందకు
అదే
లేదురా
వచ్చారా
అదే అదే కదా.
అన్నా.
అప్పుడు ఆయన అడుగు ఏరా కిందలేనా?
హలో, బోనాల రోజు నేను నీ పక్కన వాళ్ళ నుంచి రేపు బోనాల పక్కన నీ పక్కన వాళ్ళ నుంచి రేపు వేరే వాళ్ళ నుంచి నీ పక్కన
నైట్ వచ్చాడు, మార్నింగ్ వచ్చి.
ఒకటి గెలుపుతున్నా అని చెప్పాలి.
ఒకడు గెలికలే నీకు, ఇంకొకడు గెలికినా గెలకలేదా బోనాలకి? ఇగో నీకు ఒకడు గెలికినా గెలకలేడా బోనాల రోజు? ఇప్పుడు ఏమంటావు?
ఇప్పుడు ఏమంటావు చెప్పు, నువ్వే చెప్పు.
ఇప్పుడు ఏమంటావు? ఇప్పుడు నువ్వు చెప్పు. ఏం పేరు అయినా పేరు బి చెప్పి సాగు. నీ పేరేం పేరు? సిద్ధే కదా.
ఏ ఏ కాదు,
ఏం పేరు అనేది?
నేను నీ పక్కనే ఉన్నా కదా, అడుగు, నేను చెప్పాలి ఆయన పేరు నాకు నోటి
సరే ఆగు, మళ్ళీ చేస్తావు నీకు. చూసినా ఇప్పుడు గెలికినా అని చెప్పిన ఆమెనే చెప్పింది.
సరే సర్లే,
ఇప్పుడు ఏమంటావు నువ్వు చెప్పు అన్న, ఇప్పుడు ఏమంటావు చెప్పాను.
ఎన్నెన్నో అనుకుంటాం,
ఇప్పుడు ఆమె
అన్ని
ఏమోరా మీ ఇష్టం రా.
ఇప్పుడు చెప్పింది కదా.
జరుగుతాయి.
నేను అడిగితే నాకు తెలియదురా అని అన్నాడు రా.
నేను సరే నేను
ఏమన్నారు? అరే సాయి నువ్వేమన్నావు? అరే అన్న తెప్పించానా అని ఏమి ఉంటారు నేను చూసుకోండి. నేను చెప్పిన అరే వాడు చేయలేదురా,
అరే చెప్పురా బే,
నేనైతే కొట్టుకుతున్నా ఇప్పుడు, కొడతా ఇప్పుడు నీకు కాలిపులు కొడతా. ఇప్పుడు నిజం ఒప్పుకుంటావా? ఒప్పుకో, లేదు
చేయలేదని చెప్తున్నా.
ఏమైంది? ఆగి అనకు, నువ్వు అర్థమవుతుందా? ఆగి అనకు, నిజం గెలికి
అవునా చేయలేదు అలా రా.
చెయ్యలేసుకోద్దురా, ఎందుకురా
ఆయన మీకు ఎందుకు పోతుంది మళ్ళీ ఇప్పుడు? ఆయన మేము పోతున్నావు అంటే మేమే అంటామా అని.
మాకు కూడా వచ్చి మాట్లాడు.
ఇప్పుడు మాట్లాడనీకి రావట్లే నీకు? ఇప్పుడు నువ్వు మాట్లాడతలే.
ఆ అమ్మాయి ఎవరో తెలదు.
ఇప్పుడు కాలిపిల్లు కొట్టు అన్న చెప్పుకో.
అరే అమ్మాయికి మాది కాదు, ఫస్ట్
ఇప్పుడు కుళ్ళు చెప్తున్నాను.
ఒరే ఉన్నది ఉన్నట్లు మాట్లాడరా,
అప్పుడు
ఆ అమ్మాయి ఎవరో తెలదురానా?
కొడితే వెళ్ళిపోయారా మాట్లాడగానే.
మీ ఇష్టమన్నా, మీ ఇష్టమన్నా, నువ్వు మధ్యలో రాకన్నా, నువ్వు జరిగిన సైడ్ చేరు
ఇష్టం అన్న
అన్నయ్య మధ్యలో లేకపోతే మనోడు అన్నాడు, నువ్వు మనోడు ఈడు.
అన్న, నువ్వు సైడ్ చేరిపో అన్న, వద్దు మనోడంటే మళ్ళీ
ఒరే ఉన్నట్టు ఉన్నట్టు మాట్లాడరా నువ్వు.
మాట్లాడానా?
ఏమైంది దీనికి గొడవ?
అరే ఎవరో తెలదరా.
అరే ఏ వాళ్ళు తెలియదా ఎట్లా గెలికినావు మళ్ళీ బొనాలకి?
అన్న, నువ్వు సైడ్ చేరిపో అన్న నువ్వు
బోనాలకు కూడా వీడికాడ ఉన్నా బ్రో నేను.
మాటలు మాట్లాడకు, రేజ్ అవ్వకు.
బ్రో నేను నాతో ఉన్నాడు, నేను ఆ తర్వాత కిందికి పోయినా, నేను వాళ్ళ ఇంట్లోనే ఉంటాను.
అన్నా నువ్వు మంచి మాట్లాడనా?
అన్న మంచిగా అన్న. ఇప్పుడు కొడతాను, ఇప్పుడు కాలిపిల్లు కొడతా.
ఇగో రేస్ అవుతుంది చూడు.
లేదా అయితే ఇప్పుడు మంచిగా మాట్లాడుతున్నాం మేము. ఓన్ పిల్లకంటే అని పిల్ల పోతే ఎట్లయితే చెప్పు స్టోరీ.
నువ్వేం చేసినప్పుడు
ఏదో మీరు అన్న మీరు ఏదైనా అడగ చెప్పండి, నేను చెప్తామన్న ఆన్సర్.
గెలికిండు అన్న, మేమైతే ఇష్టపడాము. ఇప్పుడు మా నాలుగు వస్తుంది పెడతాం.
ఏం చేస్తారా? ఏం చేస్తారా? చెప్తాడా చేయలే అని?
చేయలేవా?
ఏం చేద్దామంటుండు?
ఇప్పుడు ఆ పిల్లలతో నడిపిస్తాం కదా మేము.
ఇప్పుడు మా పిల్లతో నడిపించిన గెలికిండు అని చెప్పింది, గెలికిండు అని చెప్పింది ఆమె.
ఏమన్నది? ఏం చేస్తారో చేసుకోపోరా, చూద్దాం. కానీ రోజు ఆడ మీద చేయి పడితే ఒప్పుకోరా?
మరి మధ్యలో ఆగుతారు మీ ఇద్దరు.
ఏం చేస్తారో చేయరు మీరు.
ఏంటిది చేతి పడితే ఒప్పుకున్నాడు అంటే
ఆడ మీద చేయి వేస్తే ఒప్పుకోరా?
అరే పిల్లని గెలికినప్పుడు ఎట్లా అన్న మళ్ళా?
ఏందన్నా ఇప్పుడు నువ్వు పిల్లలకి అప్పుడు అట్లా
అరే మాట్లాడరా సుల్లిగా, నువ్వేంద్రా
పిల్లని గెలికినప్పుడు
అన్నా ఏం చేయలేదురా అన్న, నేను చెప్తున్నా కదరా, పిల్లే తెలదురా నాకు.
ఇది? అయ్యా దొంగతనం చేసినాడు
అరే మీ తప్పుని తప్పుని
అరే
వాళ్ళు వచ్చి
చెప్పరా,
తప్పు లేదురా,
అడిగారేంద్రా?
గట్టిగా మాట్లాడరా.
పిల్లే తెలదురా నాకు.
దొంగతనం చేసిన వాళ్ళు కూడా ఒప్పుకోరు ఎవరు. అర్థమవుతుందా?
నువ్వు చేయాలంటున్నావు. ఇప్పుడు నేను ఏం చేయాలో చేస్తున్నా.
ఆ బ్రో పిల్ల అంటే చెప్పాను ఎలాగైందని. ఆ బ్రో వచ్చి మాట్లాడే కామ్ అయిపోయాను. ఈ పిల్ల ఎవరో తెలదురా అన్న.
నువ్వు ఎందుకు గెలుతున్నావు? నువ్వు ఎందుకు గెలుతున్నావు?
ఆగరా, ఏమైంది?
ఏమైంది? ఏమైంది?
ఆగరా, మాట్లాడదాం, ఆగరా, మాట్లాడదాం, ఆగరా.
ఆగురా. ఫోన్ అనుకుంటుంటా మళ్ళీ ఆగు ఆగు అంటున్నావు.
ఏడికి పోతున్నావు ఇట్లా?
మేమేమరా మటగా మాట్లాడతారా? ఆగ్రా, నువ్వు ఫోన్ కట్ చేయరా, నువ్వు ఫోన్ కట్ చేయ, నువ్వు ఫోన్ కట్ చేయబోయి, నువ్వు
నేను చెప్తా, ఫోన్ ఇసిరిపాట ఇంకా రా ఇదా.
ఫోన్ మాట్లాడతావా? ఆగురా,
ఆగరా, అరే ఆగరా, చెప్తా ఆగరా, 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 చెప్తా చెప్తా ఆగరా, చెప్తా ఆగరా, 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 అరే ఆగరా, ఆగరా.
అయిపోతుందిరా, ఎందుకు
వాడు కొట్టిండు ఇప్పుడు నేను ఎవరు ఎవరు ఎవరు
తప్పు మాటలేంది?
ఆగు ఆగు, చెప్పింది ఆగు, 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 ఆగని మాట్లాడుతున్నానా?
ఆగురా,
నాకు తెలియదు, నాకు ఫోన్ ఎవరు ఫోన్ వీడు ఫోన్ చేసిండు నాకు తెలుసాడు, ఇదైతే తెలుసా, ఆడు తెలుసా? ఎందుకు ఏడుస్తున్నావు సుల్లిగా? నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి ఏడుస్తున్నావు.
అలా
మరి ఎందుకు నువ్వు మాట్లాడి తట్టు కొట్టినావు కదా? అరే ఇంకోసారి పిల్ల చేస్తే మంచిగా ఉండవు ఎవరైనా అనుకో చెప్తున్నా.
ఆపుతున్నా కదా మేము కూడా.
ఫోన్ అరే అరే ఆగరా, ఎందుకురా మాట్లాడుతున్నా? నేను చేయలేను.
పిల్లకాయలు పోతే ఒప్పుతారు అనుకుంటున్నావు.
అర్థమైతుంది చూడు, మాట చెప్తా విను ఫస్ట్. అరే ఆగరా, అరే ఇదారా గెలికినవరా, అయిపోయింది. సరేరా, సరే తింటూ ఆగరా. చెప్తున్నా మళ్ళీ ఏమో అయిపోయిందిరా. అరే సారు అయిపోయిందిరా. అయ్యి వాడు తెలిసో తెలియక అంటారా?
ఇంకోసారి వస్తే ఏం చేయాలన్న నువ్వే చెప్పు ఇప్పుడు.
అరే ఇంకోసారి వస్తే కుళ్ళ మొత్తం పోవద్దురా, ఇదే నీకు లాస్ట్ రా, సరేనా?
సరేనా? సరే.
నువ్వు అంతే మన ఊరికి ఫోన్ చేయడం అవసరం లేదు.
ఎందుకురా మళ్ళీ ఇవన్నీ?
మాకు ఫోన్ చేయడం, మీకు ఫోన్ చేయడం, నాకేం.
అందుకే ఏ పిల్లని గెలుకోదు. నేనంటూ ఒక అడుగుకుంటాడా? అరే ఏడ్చినా ఏంద్రా? అరే సుల్లిగా చెప్పింది. అరే ఇవ్వడాడు, అరే ఇవ్వడా.